ఓం నమో వెంకటేశాయ. భక్తవర్యులకు నా నమస్కారాలు. పైచూపు లేకున్నా లోచూపు ఉన్న భక్తవర్యుడిగా స్వీయ రచన విమల దివ్యనామ వెంకటేశ ద్విశతి కావ్యమునందలి మరో పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి స్పందించవలసిందిగా నా ప్రార్థన. ఆ ఆ మేటి భక్తజనులకేవు వసుధయందు, మేటి భక్తజనులకీవు పరమహితుడవయ్య పంకజాక్ష. వసుధయందు మేటి భక్తజనులకేవో పరమహితుడవయ్య పంకజాక్ష. నీదు దివ్య మహిమ నేనెంతు గోవింద, విమల దివ్యనామ వెంకటేశ. ఆ ఆ వసుధయందు మేటి భక్తజనులకేవు, వసుధయందు మేటి భక్తజనులకేవు పరమహితుడవయ్యా, పరమహితుడవయ్య పంకజాక్ష. నీదు దివ్య మహిమ, నీదు దివ్య మహిమ నేనెంతు గోవింద, విమల దివ్యనామ వెంకటేశ. విమల దివ్యనామ వెంకటేశ స్వామి, సర్వభూమండలమునందు మేటి భక్తవర్యులు ఎందరో ఎందరెందరో. మేటి భక్తవర్యులెల్లరకు పరమహితాన్ని కలిగించే పంకజాక్ష, పద్మం వంటి నేత్రములు కలిగిన ఓ స్వామి, నీదు దివ్య మహిమ, నీ దివ్య లీల విశేషమైనది. నీ దివ్య మహిమలను, నీ దివ్య లీలలను నేనెప్పుడూ స్తుతిస్తూ ఉంటాను. నీదు దివ్య మహిమ నేనెంతు గోవింద. నీ దివ్యమైన మహిమలను నేనెప్పుడు స్తుతిస్తూ వర్ణిస్తూ భక్తవరుడిగా నీ ధ్యానములో నీ స్తుతిలో తరించాలని నేను మనసా వాచ కర్మణ నీ యందు భక్తుడనై వర్ధిల్లుతూ ఉన్నటువంటి సామాన్యుడను. స్వామి, నిర్మల తేజస్సు గలవాడా, దివ్య నామం కలవాడా, సర్వ పాపములను పోగొట్టి విజ్ఞానమయ లోకములో నడిపిస్తూ భక్తవర్యులెల్లరకు విశేషమైన దర్శనాన్ని అందిస్తూ ఉన్నటువంటి కలియుగ శ్రీనివాస గోవిందుడవు స్వామి. సర్వభూమండలమున విశేషమైన శక్తి సంపన్నుడవై అపురూప కమనీయ రూపం కలిగిన మేటి భక్తవర్యులెల్లరకు విశేషమైన విశ్వసించిన భక్తులెల్లరకు ప్రగాఢమైన నమ్మకముతో నిన్ను తిలకించి తరించాలని వచ్చే ఎందరెందరో భక్తులకు నీవు పరమ ప్రయోజనాన్ని కలిగిస్తూ పంకజనాభుడవై పద్మం వంటి నేత్రములు కలిగిన శ్రీనివాస గోవిందుడుగా, సప్తగిరివాసుడుగా, వెంకటాద్రిపై వెంకటేశ్వరుడుగా నిత్యము దర్శనమిస్తున్న ఓ తిరుమలవాస, సప్తగిరివాస గోవింద, ఓం నమో వెంకటేశాయ. భక్తవర్యులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు, రసానంద కవి, కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద.